రెండు వేల ఇరవై నాలుగులో మే పదవ తేదీన అక్షయ తృతీయ వస్తుందండి. భారతీయ పండుగలలో అక్షయ తృతీయ పర్వదినానికి చాలా చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదిన హిందువులు జరుపుకుంటూ ఉంటారు. శివయ్య అనుగ్రహంతో కుబేరులు సంపదలకు రక్షకుడిగా నియమితుడైనటువంటి రోజును మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా శాస్త్రాలు చెబుతున్నాయండి. ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుందని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం. వైశాఖ మాసంలో శుక్లపక్ష మూడవ రోజున ఈ పండుగను చేసుకుంటూ ఉంటారు. ఈరోజు అనేక శుభ కార్యక్రమాలను పనులను చేసుకుంటూ ఉండొచ్చు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల బంగారం కొంటే అది ఇప్పటికీ కూడా నిలిచే ఉంటుందని చెప్పి ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం. బంగారం లేక మరి ఏదైనా సరే వస్తువులను కొనుక్కోవడానికి అక్షయ తృతీయ చాలా చాలా మంచి రోజు అని చెప్పి అందరికీ తెలుసు. ఈరోజు బంగారం లేక ఇల్లు, కారు, ఆభరణాలు వంటి వస్తువులను కొనడం శుభప్రదంగా భావిస్తుంటారు. అయితే ఈరోజు బంగారం కొనకపోయినా పర్వాలేదు, ఐదు రూపాయలతో ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే చాలండి, కోటి రూపాయల బంగారం కొన్న ఫలితం వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, అపార కుబేరులవుతారు, మీ దశ తిరిగిపోతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుందని పండితులు చెప్తున్నారు. అంటే అక్షయ తృతీయ రోజున అందరూ కూడా బంగారాన్ని కొనుక్కోలేరు కాబట్టి బంగారానికి బదులు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి వస్తువులను కొని తెచ్చుకోండి, మంచిది జరుగుతుందని చెప్పి చెప్పవచ్చు. అక్షయ తృతీయ రోజు ఏం కొని తెచ్చుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ముందు ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా మిస్ కాకుండా చూడండి. అక్షయ తృతీయ అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేక ఏదైనా విలువైన వస్తువులు కొనుక్కోవడమే ఆచారంగా మారిపోయిందండి. కానీ ఇందులో నిజం అనేది లేదు. డబ్బు ఉన్నవారు బంగారాన్ని కొనుక్కోవడం వల్ల వారికి ఇబ్బంది ఉండదు. కానీ అక్షయ తృతీయ అంటేనే బంగారం కొనాలి అనుకునేటువంటి మధ్య తరగతి వారు అప్పు చేసి మరీ బంగారం కొంటూ ఉంటారు. అలా బంగారం కొనటం వల్ల మీకు ఐశ్వర్యం లభించదు, కానీ అప్పు సమస్యలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఈ అక్షయ తృతీయ వైశాఖ మాసంలో శుక్లపక్షంలో మూడవ రోజున వస్తుంది. ఈ పండుగ మూడు ముఖ్యంగా మహిళలకు చాలా చాలా ఇష్టం. ఈ రోజున సిరి సంపదలను ప్రసాదించి శ్రీ మహావిష్ణువు దేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అక్షయ తృతీయను పసిడి రాసుల పర్వదినంగా కూడా భావిస్తారు. చాలామంది కూడా ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తుంటారు. అక్షయం అంటే తరిగిపోనిది అని అర్థం. ఈ రోజు బంగారం కొంటే లక్ష్మీదేవి తమ ఇళ్లల్లో కొలువై ఉంటుందని చెప్పి చాలామంది కూడా విశ్వసిస్తూ ఉంటారండి. బంగారం భూలోకంలో మొదటిసారి గండకీ నదిలోని సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ నాడు ఉద్భవించిందంట. అందుకే ఈ రోజున అక్షయ తృతీయ జరుపుకుంటారు. అయితే బంగారానికి పండుగ ఏంటి అని చెప్పి చాలామందికి సందేశం రావచ్చు. బంగారం అనేది చాలా చ దైవ దైవలోహం అండి. బంగారం అనేది బంగారానికి హిరణ్మయ అని పేరు కూడా ఉంది. హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదనః అని విష్ణు సహస్రనామం చెబుతూ ఉంటుంది. విష్ణువు హిరణ్య గర్భుడు అంటే గర్భానందు బంగారం కలిగిన వాడని అర్థం. బంగారం విష్ణువుకు ప్రతిరూపం. అందుకే బంగారం పూజనీయమైంది. దీని జన్మదినమైనటువంటి అక్షయ తృతీయ అందరికీ పండుగ అని చెప్పుకోవచ్చు. అక్షయ అంటే తరిగిపోకుండా, క్షీణించకుండా, శాశ్వతంగా. అందువలనే ఈరోజు ప్రతి ఒక్కరూ ఆభరణాలను, స్థలాలను, గృహాలను నిర్మించుకుంటూ ఉంటారండి. సాధారణంగా బంగారం అనేది అలంకరణ చేసుకోవడానికి మాత్రమే కాకుండా మన అవసరాలకు, తాకట్టుకు ఉపయోగపడేటువంటి వస్తువు. అంటే ఆర్థికంగా ఏమైనా సమస్యలు లేక పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు ఈ బంగారం ఉపయోగపడుతుంది. అందుకే అక్షయ తృతీయ రోజు దీనిని కొనడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా విశ్వసిస్తూ ఉంటారండి. సకల సౌభాగ్యాలు సమకూరుతాయి. చాలామంది కూడా ఈరోజు గంగా నదిలో స్నానం చేసి ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారండి. అక్షయ తృతీయ రోజున కనీసం ఒక్క గ్రాము బంగారమైనా సరే కొనాలి అని, అలా కొన్న వారి ఇంట బంగారం అక్షయంగా వృద్ధి చెందుతుంది అని చెప్పి చాలామంది నమ్ముతుంటారండి. ఇందులో కొంతవరకు నిజం ఉంది. ఈరోజు కొద్ది మొత్తంలో అయినా సరే బంగారాన్ని కొని దానిని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజించిన అనంతరం ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వాలని అంటూ ఉంటారు. ఆ దానం వలన దానం చేసే వారి ఇంటిలో బంగారం అక్షయం అవుతుందని అంటూ ఉంటారు. ఈ విధంగా చేయడం వలన బంగారం కొని పూజించడమే మాత్రమే చేస్తారు తప్ప దానం గురించి పట్టించుకోరు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించడం ఎంత ముఖ్యమో దానం ఇవ్వడం కూడా అంతే ముఖ్యమని చెప్తూ ఉంటారండి. నువ్వులు కానీ, మంచం కానీ, పరుపు కానీ, బట్టలు, కుంకుమ, గంధం, మారేడు దళాలు, కొబ్బరికాయలు, మజ్జిగ దానం చేస్తే విద్యలో అభివృద్ధి, కుటుంబంలో అభివృద్ధి సిద్ధిస్తాయి. వెండి పాత్రలలో కానీ, రాగి పాత్రలలో కానీ నీరుని పోసి దానిలో తులసి దళాలను కానీ, మారేడు దళాలను కానీ వేసి దానం చేస్తే కుటుంబంలో పెళ్లి కాని పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అక్షయ తృతీయ నాడు చెప్పులు దానం చేస్తే స్వర్గానికి వెళ్తారని మన ఇతిహాసాలు చెప్తూ ఉన్నాయండి. ఈ పవిత్ర పర్వదినం రోజున అక్షయ తృతీయ రోజు అన్ని శుభ ఏ శుభకార్యాలైనా సరే వారం, వర్జ్యం, రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చని చెప్పి పురోహితులు అంటూ ఉంటారు. ఇది విధంగా ఉంటే అక్షయ తృతీయ నాడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఈ ప్రహ్లాదుని అనుగ్రహించిన రోజే అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ పర్వదినాన విషయమే ఫలము భగవంతునికి దై సమర్పించిన దైవనామస్మరణ సమర్పించిన చివరికి నమస్కారం చేసిన సంపదన పుణ్యఫలం లభిస్తుంది. వేదవ్యాసుడు ఈరోజు మహాభారతాన్ని విఘ్నేశ్వరునికి చెప్పడం ప్రారంభించగా ఆయన మహాభారతాన్ని రాయడం మొదలుపెట్టాడు. పాండవుడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుకు శ్రీకృష్ణుడు అక్షయ పాత్రను బహుకరించాడు. మహాభారతంలో ద్రౌపది వస్త్రాపహరణం జరిగింది అక్షయ తృతీయ రోజే. ఆ సమయంలో ద్రౌపది శ్రీకృష్ణుని ప్రార్థించగా చీరలేని చీరలను ప్రసాదించి అలా ద్రౌపది మానాన్ని మానాన్ని రక్షిస్తాడండి. ఈ లక్ష్మీ కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి ఆ ధనికుడు అవుతాడు. ఈరోజు ఈశ్వరుడు అక్షయ తృతీయ గురించి వివరించారు. వైశాఖ శుద్ధ తదియ రోజున ఏ వ్రతమైనా జపమైనా దానమైనా తీయటం వలన దాని ఫలితం అక్షయం అవుతుంది. ఈరోజు పుణ్యకార్యం వలన వచ్చే ఫలితం అక్షయం అయితే పాపకార్యాల వలన వచ్చు ఫలితం కూడా అక్షయమే అవుతుంది. ఈరోజు చేసేటువంటి తప్పులు మహాపాపాలుగా పరిగణింపబడతాయి. ఈరోజు ఎవరైనా సరే ఉపవాసం ఆచరించి పుణ్యకార్యాన్ని చేయడం వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈరోజు మహావిష్ణువును పూజిస్తారు కాబట్టి మీ అక్షయ తృతీయ అనే పేరు వచ్చింది. అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేకపోయినా విష్ణువుకు పూజలు చేసి ఇష్టమైనటువంటి ప్రసాదాన్ని సమర్పిస్తే మంచి జరుగుతుందండి. ఈరోజు చేసే దానాల వలన మీకు సంపదలు కలుగుతాయి. అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా అందులో విజయమే లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొనడం కన్నా కళ్ళు ఉప్పును కొనడం చాలా మంచిది. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం మీకు కలుగుతుందండి. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి, సముద్రం నుంచి ఉప్పు పుట్టింది కాబట్టి ఉప్పును మీ ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందండి. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి అటువంటి కళ్ళు ఉప్పును మీ పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహం దగ్గర లేదా ఫోటో ముందు పెట్టి పూజించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. దీంట్లో మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. అంతేకాదండి, లక్ష్మీదేవి మీ ఇంట్లోనికి అడుగుపెట్టి తిష్ట వేసి కూర్చుంటుందండి. దీంతో మీ ఇంటిలో లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఈరోజు పసుపు కుంకుమలను కూడా కనీసం ఒక రూపాయి ప్యాకెట్ అయినా సరే తీ ఒక రూపాయి ప్యాకెట్ పసుపు కుంకుమ అయినా సరే తెచ్చుకుని లక్ష్మీదేవిని ఆ పసుపు కుంకాలతో పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క శీఘ్ర అనుగ్రహం అనేది మీకు కలుగుతుందని చెప్పి వేద పండితులు చెప్తున్నారు. అందువలన ఈరోజు బంగారం కొనలేని వారు మేం బంగారం కొనలేకపోతున్నామని బాధపడకండి. బాధపడకుండా మీకు వీలైతే పసుపు కుంకుమ ఉప్పు తెచ్చుకుని లక్ష్మీదేవిని పూజ గదిలో ఉంచి వీటిని కూడా పూజ గదిలో ఉంచి వీటితో మీరు లక్ష్మీదేవిని పూజించినట్లయితే మీకు విశేషమైనటువంటి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీరు ఉప్పుని కొని తెచ్చుకుంటారు కాబట్టి ఆ ఉప్పు మీద లక్ష్మీదేవికి ఐదు ఒత్తులతో పంచహారతిని ఇచ్చినట్లయితే మీకు విశేషమైన రాజయోగం కలుగుతుందని చెప్పి పెద్దలు చెప్తున్నారు. దీంతో మీకు ధనానికి ఎటువంటి లోటు లేకుండా మీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి మీరు కూడా అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం కంటే కూడా ఉప్పును కొని అలానే పసుపు కుంకుమలు కొని మీ ఇంటిలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టడం వలన మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకున్నటువంటి సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఐశ్వర్యవంతులు కూడా అవుతారండి. మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే, ఆర్థిక కష్టాలు ఉన్నా సరే కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అక్షయ తృతీయ అంటేనే అక్షయమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటువంటి తదియ అని అర్థమండి. ఈరోజు చేసే దానానికి, స్నానానికి అక్షయమైన ఫలం వస్తుంది. ఈ రోజున మీరు ఒక పండును దానం చేస్తే అక్షయ ఫలం వస్తుంది, అంటే ఆనందమయమైన ఫలం వస్తుంది. ఈరోజు నీటితో నిండిన కుండను దానం చేసిన లెక్కలేనంత ఫలితం వస్తుందండి. లేదా వాటర్ బాటిల్స్ని దానం చేయవచ్చు, అన్నదానం చేయవచ్చు, ఇలా అన్ని దానాలు చేయవచ్చండి. మీ స్తోమతను బట్టి ఏ దానం చేసినా సరే దానికి అక్షయమైన ఫలితం అనేది లభిస్తుంది. స్తోమత ఉన్నవారు బంగారాన్ని దానం చేయండి, అంతేకాని బంగారం దయచేసి కొని దాచుకోకండి. కొంటే బంగారం అక్షయం అవుతుంది అని అనుకుంటూ ఉంటారు. అదంతా మీ అపోహ మాత్రమే. శాస్త్రానికి ఇది విరుద్ధమైనటువంటి పని కాబట్టి అక్షయ తృతీయ రోజు బంగారం కొనవద్దు. ఈ రోజున లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. అలా పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి దళాలను సమర్పించకండి. ఎందుకంటే అలా సమర్పిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వస్తే ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అందువల్ల అక్షయ తృతీయ రోజున పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి ఆకులను సమర్పించకండి. కష్టాలను కోరి కొని తెచ్చుకోవద్దు. ఈరోజు బంగారం కాకుండా వెండి వస్తువులు, ఇల్లు, వాహనాలు లాంటివి కొనుగోలు చేసుకోవచ్చు. కానీ అక్షయ తృతీయ రోజు పొరపాటున కూడా ప్లాస్టిక్ కానీ, అల్యూమినియం కానీ, కంచు, స్టీలు సామాన్లు లాంటివి మాత్రం కొనకండి. వీటిపైన రాహు ప్రభావం ఉండడం వలన అక్షయ తృతీయ రోజున ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీకు ఉన్న సమస్యలు మరింత పెరిగిపోతాయి. అసలు వీలైనంత వరకు ఈరోజు ఏం కొనకుండా ఉంటే సరిపోతుందండి. ఏ గొడవ ఉండదు. అలానే అక్షయ తృతీయ రోజున ఇంటిని నీట్గా ఉంచుకోండి. మనుషులు కూడా శారీరకంగా, మానసికంగా పరిశుభ్రంగా ఉండండి. ఈరోజు స్నానం చేయకోకుండా పూజ గదిని కానీ బీరువాని కానీ ముట్టుకోకండి. ఇక ఈ అక్షయ తృతీయ రోజున ఉల్లి, వెల్లుల్లి, మాంసాన్ని అస్సలు తినకండి. అక్షయ తృతీయ రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే ఈరోజు ఎవరితో గొడవలు పడకండి. భార్యాభర్తలు కూడా గొడవ పడకూడదు. పిల్లల మీద కేకలు వేయడం, పిల్లలను తిట్టడం, కొట్టడం వంటి పనులు కూడా చేయకండి. ఎవరి మీద కోపం ప్రదర్శించకూడదు.
అలా చేస్తే దరిద్రం మిమ్మల్ని పట్టు పీడిస్తుంది. ఇక ఈ అక్షయ తృతీయ రోజు పేదవారు లేదా అడుక్కునేవారు ఎవరైనా మీ ఇంటికి వస్తే మాత్రం వారిని ఖాళీ చేతులతో పంపకండి. వారికి ఆహారాన్ని ఇవ్వండి లేదా ఏదైనా సరే దానం చెయ్యండి. కొంత ధనం తెచ్చి సాయం చెయ్యండి. అక్షయ తృతీయ రోజు ప్రయాణాలు కూడా చేయకూడదండి. ఈరోజు ఏమైనా ప్రయాణాలు ప్లాన్ చేసుకుని ఉంటే వాయిదా వేసుకోండి. ఇక ఈరోజు మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రించకూడదండి. గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించుకోవడం వంటి పనులు కూడా చేసుకోకండి. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందండి. మీరు ఎన్ని పూజలు చేసినా సరే, దానాలు చేసినా సరే ఏ ఫలితం అనేది రాదు. అక్షయ తృతీయ రోజు ఏ తప్పు పనులు చేయకుండా జాగ్రత్త పడండి. కాబట్టి అక్షయ తృతీయ రోజు అందరూ కూడా ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అని గమనించి చేయాల్సిన పనులు మాత్రమే చేసి శుభ ఫలితాలను పొందండి. చేయకూడని పనులకు దూరంగా ఉండి జాగ్రత్తగా ఉండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.